Welcome back to my channel RickyLiya_Official. Krishnashtami స్పెషల్గా అటుకులు పూల్ మకానాతో పాయసం చేయబోతున్నానండి. ఈ పాయసం క్రీమీగా చాలా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి. 10 నుంచి 15 నిమిషాల్లో అవుతుంది. మీరు కూడా ఈ ప్రసాదంలోకి మంచి స్వీట్ రెసిపీ తయారు చేయాలి అనుకుంటే ఈ పాయసాన్ని ట్రై చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మరి లేట్ చేయకుండా పోహా మకానాతో పాయసం ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు దానికోసం ముందుగానే ఒక గిన్నె తీసుకుంటున్నాను. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్పు వరకు అటుకులు తీసుకుంటున్నాను. ఈ అటుకుల్లోకి ఈ మొత్తం అంతా తడిసేలాగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా నీట్గా అటుకులని కడుక్కోవాలి. కడుక్కొని ఈ వాటర్ అంతా పోయేలాగా మొత్తం వాటర్ అని వంచుకొని ఈ అటుకులను పక్కన ఉంచుకుందాము. మరోవైపు ఇంకో గిన్నె తీసుకొని దాంట్లో ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ముప్పావు కప్పు బెల్లానికి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మొత్తం చక్కగా కలపండి. ఈ బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, మొత్తం కరిగేలాగా కలుపుకుంటే అయిపోతుంది. చూడండి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా బెల్లం మొత్తం కరిగితే అయిపోతుంది. ఇంకో కడాయి తీసుకొని దాంట్లో ఒక 3 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి మొత్తం మంచిగా వేడయ్యేంత వరకు వేడి చేసుకోండి. వేడైన తర్వాత దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఒక 5-6 కాజు, ఒక 5-6 బాదం ముక్కల్ని మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఈ కాస్త రెడ్ కలర్ వచ్చాక దీంట్లోనే కిస్మిస్లను కూడా వేస్తున్నాను. కిస్మిస్లను కూడా వేసి మంచిగా ఇవన్నీ రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం తీసి ఇలా తీసుకొని పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో పెట్టి ఉంచుదాం, పక్కన ఉంచుదాము. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఒక కప్పు మకానా తీసుకుంటున్నాను. ఒక కప్పు మకానా తీసుకొని వీటిని మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి రెడ్ కలర్ వచ్చేంత మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి, లేదంటే పాలల్లో వేసినప్పుడు మెత్తగా అయిపోతాయి. ఇవి కూడా తీసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి కొన్ని వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పాలు అడుగంటకుండా ఉండడానికి కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దాంట్లోకే ఒక గ్లాసు పాలను తీసుకుంటున్నాను. ఒక గ్లాసు పాలను తీసుకొని ఇవి మంచిగా ఒక 2 పొంగులు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. ఈ పాలు ఇలా వేడవుతూ ఉంటాయి. మనం ఈలోగా మిగతా ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో ఫ్రై చేసి పెట్టుకున్న మకానాని కొన్ని తీసుకొని కొన్ని ఉంచండి పక్కన. అవి మంచి దాంట్లోనే ఒక 5-6 కాజులను కూడా వేసి ఇవి మంచిగా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందాము. ఈ పౌడర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పాలు మంచిగా వేడయ్యాయి చూడండి. ఈ పాలల్లోకి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న అటుకులను వేసుకుందాం. ఈ అటుకులు మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోకే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టి పెట్టుకున్న మకానా పౌడర్ని కూడా దీంట్లో వేసుకుంటున్నాను. వేసుకొని చక్కగా కలుపుకోండి. కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, ఈ విధంగా 2 నిమిషాలు మంచిగా కలుపుకొని 2 నిమిషాలు ఉడకనివ్వండి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మకానా కొన్ని తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేయండి. అవి కూడా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగానే బెల్లం సిరప్ ఉంది కదా, వాటర్, బెల్లం వాటరు, దాన్ని మొత్తం దాంట్లో వేయండి. వేసి మంచిగా చక్కగా అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోండి. మంచిగా కలుపుకొని మరొక 2 నిమిషాలు ఉడకండి. తర్వాత దీంట్లోనే కొద్దిగా ఇలాచీ వేసుకుంటున్నాను, ఒక 4 ఇలాచీలు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని చక్కగా కలపండి. కలిపితే ఎంతో టేస్టీ అయిన మంచి స్వీట్ పాయసం రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, క్రీమీ క్రీమీగా ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye guys.